దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, ఇచ్చినంత మాత్రం దేవుడు పరలోకం ఎవడో. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, ఆశీర్వదించి మాత్రాన పరలోక రాజ్యం ఎవడో. నువ్వు మారితేనే పరలోక రాజ్యం వెళ్ళేది. ఇట్టి పనులు నేను చేసిన దేవుడు ఎలాగున్నాడట? మౌనంగా ఉన్నాడు. మాట అమ్మ, నా మాట వింటున్నారు కదా? అమ్మ అమ్మ బాబు అయ్యా అమ్మ అమ్మ వింటున్నారు కదా? వింటున్నారా అని అడిగాను నేను. వింటున్నారు కదా? బుర్రకెక్కుతుందా? మీరు మారండి మారపోండి నాకు అనవసరం, ఇందులో ఉంది నేను చెప్తున్నాను. మారతావా పరలోకం, మారవా నరకంలో పడిపోయి ఎడుతావు వద్దు నేను చెప్తున్నాను. ఏమనుకో పాస్టర్ గారు చెప్పిస్తాడరా, నిన్ను శపిస్తే నాకేమొద్దయ్యా, లేదా నువ్వు నరకంలో పడిపోతే నాకైనా కలిసొద్దా? అరే నువ్వు పరలోకం వెళ్ళాలన్న బాధ, నువ్వు దేవుని రాజ్యంలో ఉండాలన్న బాధ, నీవు నీ పిల్లలు నీ మనవరాలు నీ ఇంట్లో అందరూ దేవుని రాజ్యంలో ఉండాలన్నది నా బాధ. పాస్టర్ గారు చెప్పిస్తాడురా, నువ్వు నువ్వు శాపగ్రస్తుడు అయితే నాకైనా కలిసొద్దా? నువ్వు ఆశీర్వదించబడితే నాకు రూపాయి వద్దాయి, అవునా కదా? నీకు పది రూపాయలు ఉంటే నాకు రూపాయి వద్దాయి.